ఆరా చింటూ, బస్తా న్యూస్ పేపర్లు, బస్తా కలర్ పేపర్లు, ఆ కేక్ మాత్రం వెరీ ఇంపార్టెంట్. ఇంకా క్రాకర్స్ అని పెద్దగా ఉండాలి రోయ్, ఓకేనా? సరే బాయ్.
ఏంటి హడావుడి, ఎవరిదైనా బర్త్డే పార్టీ ఉందా?
ఎవరిది లేదమ్మా.
మరి కేకు, కలర్ పేపర్స్ అని ఏదేదో అంటున్నావు.
ఓహో అదా, మా Pawan Kalyan first day first show అమ్మా, అందుకే హడావిడి.
ఏంటి నువ్వు ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్తున్నావా?
హా ఆబ్వియస్లీ.
ఆడపిల్లవి, నీకెందుకే?
అమ్మా, ఆడపిల్లలు అన్ని రంగాల్లో ఉండాలని మీరే అంటారు, మళ్ళీ ఉంటే ఎందుకు అని కూడా మీరే అడుగుతారు. అయినా ఫస్ట్ డే ఫస్ట్ షో అబ్బాయిలకైనా అమ్మాయిలకొద్దా? ఫ్యాన్స్ అసోసియేషన్ అబ్బాయిలకైనా అమ్మాయిలకొద్దా? అందుకే బాగా ఆలోచించి Marvel Manikonda Pawan Kalyan girl fans association start చేశాను.
గ్రూప్లో ఎంతమంది ఉన్నారే?
నేను మన పక్కింటి చింటుగాడు. అంటే నిన్నే కదమ్మా స్టార్ట్ చేసింది, చూస్తుండు లక్షల్లో ఫ్యాన్స్ తన్నుకుంటూ వస్తారు.
ఇలా మొగరాయిలా తయారైతే రేపెవరే పెళ్లి చేసుకునేది?
ఆ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో ఎవడొకటి చేసుకుంటాడులే అమ్మా.
చేసుకుంటావు చేసుకుంటావు, ఎందుకు చేసుకో? రేపు ఇద్దరు కలిసి థియేటర్లో పాప్కార్న్ అమ్ముకోండి.
అమ్మా, ఈ రోజులో సాఫ్ట్వేర్ల కంటే పీవీఆర్ ఐమాక్స్లో పాప్కార్న్ అమ్ముకుంటారే, వాళ్ళే ఎక్కువ సంపాదిస్తున్నారమ్మా.
నువ్వు మారవే.
అమ్మా, ఒక 10,000 ఉంటే ఇవ్వచ్చు కదా.
ఎందుకే?
అంటే నిన్నే కదా అసోసియేషన్ స్టార్ట్ చేశాను, అన్నదానంలో ప్లాన్ చేద్దామని. You unprofessional TFI fan. చూడకూడదు చూడకూడదు.
ఏయ్, ఎక్కడికే?
అమ్మో వచ్చేసేసింది. అత్తయ్య, అదే బయటకెళ్తున్నా, వచ్చేసాను అత్తయ్య.
బయటకంటే ఇంటి బయటకా, వీధి బయటకా, ఊరు బయటకా?
అదే అత్తయ్య, మన కిరాణా షాప్ ఉంది కదా, దాని పక్కనే టైలర్ షాప్లో మేము బ్లౌజులు ఇచ్చాను, తీసుకో.
ఆల్రెడీ తెచ్చేసుకున్నాం కదా.
నేను ఇంకా చెప్పనే లేదు అత్తయ్య, పక్కనే మా ఫ్రెండ్ ఉంది, ఇద్దరు మిరాయి సినిమా కలిసిస్తాం.
ఏంటి?
మిరాయి సినిమా కలిసిస్తాం అత్తయ్య.
ఏయ్, సరిగా చెప్పు.
అమ్మో రాక్షసి వదిలేలాగలేదు. అదే అత్తయ్య, first day first show Mirai సినిమాకి వెళ్తున్నా, ఇప్పుడే వచ్చేస్తానే.
ఏయ్ ఆగు, నువ్వు సినిమాకి వెళ్ళాలా ఇప్పుడు? కుదరదు.
అత్తయ్య ప్లీజ్ అత్తయ్య, ఫస్ట్ డే ఫస్ట్ షో చూడకపోతే బాగోదు అత్తయ్య, ప్లీజ్, మీరేం చెప్తే వచ్చేస్తా.
సరే పనొద్దు కానీ నేను క్విజ్ పెడతాను, అందులో పాస్ అయితే వెడదుగాని.
డిగ్రీ పాస్ అవ్వలేదని మీ కొడుకు ఇచ్చి పెళ్లి చేశారు, ఇప్పుడు క్విజ్ అంట, సచ్చింది గొర్రె. సరే అత్తయ్య.
రీసెంట్గా రిలీజ్ అయిన 2 సినిమాల పేర్లు చెప్పు.
కులీ వార్ 2 అన్ఫార్చునేట్లీ రెండు ఫ్లాప్ అయ్యాయి, నేను పాస్ అయిపోయా, వెళ్ళొచ్చు అత్తయ్య.
ఏయ్ ఆగు, వాటి కలెక్షన్ ఎంతో చెప్పు.
వార్ 2 మన ఎన్టీఆర్ అన్న దయ వల్ల 250 crores, కూలీ తలైవ వల్ల 300 crores. వెళ్తాను అత్తయ్య.
ఇది టెస్ట్ రౌండ్ మాత్రమే, ఇప్పుడు ఫైనల్ రౌండ్. ఇందులో పాస్ అయితే వెళ్ళొచ్చు. రీసెంట్గా మన ఇంట్లో జరిగిన పండగ ఏది?
వినాయక చవితి అత్తయ్య, నేను పాస్ అయిపోయా, వెళ్ళిపోతా.
పూజా విధానం ఏంటి?
ఏముంది అత్తయ్య, ముందు చిరంజీవి 150కి ఆర్టీసీ క్రాస్ రోడ్లో కటౌట్ పెట్టారు కదా, దానికంటే పెద్ద విగ్రహం కొనాలి. కటౌట్కి మనం అభిషేకం చేస్తాం కదా, అలా దేవుడు కూడా పూజలు చేయాలి. తర్వాత ఏముంది, రీ రిలీజ్ రోజు డాన్స్లు ఇస్తాం కదా, అలానే దేవుడి ముందుకు డాన్స్ వేసి నిమజ్జనం, అంతే అత్తయ్య. నేను పాసి వెళ్ళిపోచ్చా?
నేను వినాయకుని పూజా విధానం అడిగితే నువ్వు రిలీజ్ ఫంక్షన్ గురించి చెప్తున్నావా?
రెండు ఒకటి కదా.
ఒకటే అనుకున్నానే.
ఈరోజు టెస్ట్ ఫెయిల్ అయ్యావు, రేపు అడుగుతాను, రేపు వెళదు కానీ ఇంట్లోకి వెళ్ళు.
అత్తయ్య, ఫస్ట్ డే ఫస్ట్ షో తప్పకుండా చూడాలి, లేకపోతే స్పాయిలర్స్ వచ్చేస్తాయి. ఈ మీమ్స్ వాట్సాప్లో అసలు Entertainment ఉండదు అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య.
నీకు స్పాయిలర్ లేకుండా Entertainment కావాలి కదా, రా వచ్చి కూర్చో చెప్తా.
దేనికత్తయ్యా?
Live telecast Karthika Deepam serial, full entertainment చూడు.
ఇలా చేసినందుకే నీ టార్చర్ తట్టుకోలేక మామ ఇంటికి రావట్లేదు. బాగుంది అత్తయ్య.